ఈ రోజు దౌలతాబాద్ మండలం, రాయపోల్ మండలం, ఉమ్మడి మండలంలో ఈ రోజు దొమ్మాట గ్రామ వేదికలో గ్రామ పంచాయతీ మరియు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన ప్రీ సైడింగ్ అధికారుల శిక్షణ కార్యక్రమం దొమ్మట రైతు వేదికలో జరిగింది. ప్రజలు ఏ విధంగా ఓటు వేయాలి, క్రమశిక్షణ ఎలా ఉండాలి అనే దానిపైన అధికారులు సూచనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దౌలతాబాద్ మరియు రాయపోల్ రెండు మండలాల టీచర్స్ పాల్గొనడం జరిగింది. రాయపోల్ ఎంపీడీఓ శ్రీ జమ్లా నాయక్ గారు మరియు దౌలతాబాద్ మండలం ఎంపీడీఓ శ్రీ గాపూర్ ఖాద్రి గారు, మండల విద్యాధికారి గజ్జల కనకరాజు గారితో పాటు మాస్టర్ ట్రైనర్ గా శ్రీ వెంకటేశ్వర్లు, మధుసూద, ఉమాశంకర్ మరియు త్యాగరాజు, వివిధ మండల టీచర్స్, ఉపాధ్యాయులు ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సో మనం అక్కడ వైలేషన్ జరిగినట్లయితే దాన్ని ఏదైనా మీరు మనం కూడా సీక్రసీ ఆఫ్ ఓటింగ్లో భాగంగా మనల్ని కూడా సేమ్ ఫార్మాట్ తీసుకొని అందులో వాల్యూ చేస్తే బాగుంటుందని ఒపీనియన్.
అక్కడ మనము వాళ్ళకి ఆ, మనము ఒరిజినల్గా అంటే మనకి అది ఏదైతే ఒక బ్యాలెట్ పేపర్ ఓపెన్ చేసేసి, ఓకేనా, వ్యాలిడ్ బ్యాలెట్, ఇన్వాలిడ్ చేసేస్తే మనము అవి ట్వంటీ ఫైవ్ ఈజీగా అయిపోతుంది. వాళ్ళకి క్లియర్గా చూపించాలి, ఇది ఎందుకు ఇన్వాలిడ్ అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్.
మెథడ్ చేంజ్ చేస్తారు, ఈజీగా తెలిసిపోతుంది ఫలానా వ్యక్తి నాకు వేసిండు అనేది ఉంటుంది.
ఎస్, అయితే పర్టికులర్గా ఒక ఏం చేస్తారు అని అంటే ఇక్కడ ఒక్కరే ఉంటే కొంచెం ప్రిస్క్రైబ్డ్ ప్రొవిజన్లో మాత్రమే చాలు. ఇది ఎందుకు ఇన్వాలిడ్ అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. ఒక బ్యాలెట్ పేపర్ ఇన్వాలిడ్గా ఎందుకు వచ్చింది అనేది డిఫరెంట్ కండిషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఒకడు పెన్ తోటి గా మధ్యలో ఎటు కాకుండా అటు ఇటు కాకుండా స్టాంపింగ్ వేస్తాడు. ఇట్లా డిఫరెంట్ ఇట్లా వ్యాలిడ్ ఇది పోస్టల్.